హలో ఫ్రెండ్స్, అప్కమింగ్ రివ్యూ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మరి గగన్కి ఇంతకాలం ఉగ్గపట్టిన ఆవేశం ఒక్కసారిగా బయటికి కక్కాడా? మరి తన అమ్మకి జరిగిన అన్యాయాన్ని గట్టిగా నిలదీసి అడిగే సమయం వచ్చేసిందా? తప్పు చేసి కూడా మరి గగన్ కుటుంబందే తప్పని తప్పని నింద వేస్తున్న సత్యహరిశ్చంద్ర ప్రసాద్కి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన గగన్, మరి ఏం జరిగింది అన్నది మనం అప్కమింగ్ రివ్యూ ముందుగా తెలుసుకుందాం. ఇంకా భూమి తన పుట్టింటి వాళ్ళని తెలుసుకోవాలనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే గగన్ ఇంట్లో ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటాడు. కానీ తన మనసులో బాధపడుతూ ఉంటాడు. మా అమ్మకే ఎందుకు ఇట్లా జరిగింది, మా మాకే ఎందుకు ఇట్లా జరిగింది, నాన్న కుటుంబానికి ఆసరా కావాల్సిన మనిషి నా కళ్ళ ముందే వేరే ఇంటికి వేరే కొడుకు కూతుళ్ళకి తండ్రిగా మారాడు. మరి నేను నా చెల్లి మనుషులం కాదా? మా అమ్మది జీవితం కాదా? మా అమ్మని చిన్నప్పుడే వదిలేసి వెళ్ళిపోయిన ఆ పెద్ద మనిషి ఈరోజు ఇంటికి వస్తే నేను మన్నించాలా? పాపం అమ్మ గుండెల్లో ఎంత పెద్ద బాధని దిగమింగుతుందో నాకే తెలుసు. తన కంట కన్నీరు ఎప్పుడు కారుతూనే ఉంటుంది. నేను ఎంతగా ప్రయత్నించినా ఆ కన్నీరుని ఆపలేను. ఒక కొడుకుగా అమ్మకి తండ్రిగా ఎన్నో నేను చేయగలుగుతాను, కానీ తన భర్తని తనకి తెచ్చివ్వలేను. అంతగా అమ్మ జీవితం మారిపోయింది. ఏదేమైనా ఇప్పటికైనా అమ్మలో సంతోషాన్నే చూడాలి అనుకుంటాను. ఆ సంతోషాన్ని కూడా పది మంది నవ్వుల పాలయ్యేలాగా ఆ కుటుంబం ప్రవర్తిస్తుంది అంటే నేను చేతులు కట్టుకుని కూర్చోవటం తప్ప, పిండ ప్రదానం చేయటం తప్ప తప్పు మాత్రం కాదు. ఎప్పటికీ నేను తప్పు చేయను. తప్పు చేసేవాళ్ళు నా దగ్గర నిలబడకూడదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా అదే సమయంలో అదే సమయంలో కృష్ణప్రసాద్ ఇంట్లో గొడవ జరుగుతూ ఉంటుంది. అపూర్వ లేనిపోని కళ్ళబొల్లి మాటలన్నీ కూడా ఇంకా ఈ సత్య హరిశ్చంద్ర ప్రసాద్కి చెప్తుంది. లేనిపోని విషయాలన్నీ చెప్పి గగను కావాలని ఇదంతా చేస్తున్నాడు, మీ చెల్లెలి భర్త మీద అటాక్ చేస్తున్నాడు, అసలు చట్ట ప్రకారమే కాదు నైతికంగా కూడా చంపేయాలని చూస్తున్నాడు. అందుకేగా తన కొడుకుగా నది ఒడ్డుకెళ్ళి పిండం పెట్టాడు. పిండం పెట్టాడంటే అర్థమేంటో తెలుసా బావా? ఆ మనిషి బతుకున్న చచ్చిపోయినట్లు లెక్క.
అంటే మీ చెల్లెలి జీవితం గంగలో కలిసిపోవాలనే కదా ఇదంతా చేస్తున్నది. ఇలా చేస్తే మనం గాజులేసుకున్నట్టు చూస్తూ కూర్చోవాలా బావా? మీ దగ్గర అస్సలు భయం లేకుండా పోతుంది. ఆ కృష్ణప్రసాద్ అయితే ఏమీ చెప్పడు కొడుకుకి, మనం ఎందుకు ఊరుకోవాలి? మీరా జీవితం ఇలా అయిపోతే రేపు ఎవరు బాధపడతారు? మీ ముద్దుల చెల్లెల జీవితం కనీసం బొట్టు దాకా వచ్చింది, పట్టించుకోకపోతే ఎలా బావా? అవును అపూర్వ, వాడికి బాగా పొగరు పట్టింది. నిన్న ఆఫీస్కి వెళ్ళి గొడవ గొడవ చేశాడంట. అందరి ఎంప్లాయీస్ అసలు ఆశ్చర్యపోయారు. కేపీ మర్యాదంతా తీశాడు. ఇంటికొచ్చి మరి ఆఫీస్కి వచ్చి మరి అంత గొడవ చేయాల్సిన అవసరం ఏముంది? ఫోన్లో అయినా అడగొచ్చు కదా వాడు. వాడికి ఇంత కొమ్ములు పెరగడానికి కారణం నువ్వే కృష్ణప్రసాద్ అనంగానే వాడు అదేం చేయలేదులేండి, అవ్వలేదు అంటే చెయ్యని ప్రయత్నం చేశాడు కదా. అంటే ఏంటో నీకు అర్థం కావట్లేదా? నువ్వు ఇంత దూరం తీసుకొచ్చింది నువ్వే కృష్ణప్రసాద్ అని చెప్పేసి అంటుంది అపూర్వ. మీరు ఊరుకోండి అనేసరికి అస్సలు ఊరుకోను, ఇప్పటి వరకు నీ వరకే వచ్చింది, ఇప్పటి నుంచి నా చెల్లెలి జీవితం వరకు వచ్చింది, నా చెల్లెలి బొట్టు వరకు వచ్చింది, ఎందుకు ఊరుకుంటాను? నా కడ్డం తప్పుకో, నేను వెళ్ళాలి అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా అలా వెళ్ళిపోయిన తర్వాత కృష్ణప్రసాద్కి చాలా కోపం వస్తుంది. చేతులన్నీ చేజారిపోతున్నాయి. అసలు నా చేతుల్లో ప్రమేయం లేకుండా నా జీవితం నడుస్తుంది. వాడు ఏదో తెలిసి తెలియక ఏదో చేశాడంటే ఈ పెద్ద ఆయన వెళ్ళి వాడిని ఏం మాట్లాడతాడో, ఈయనకి ఈయనకి మంది బలం ప్రోద్బలం అన్నీ ఎక్కువే, వాడు ఆవేశపరుడు అని చెప్పేసి అనుకుంటూ కోపంగా కిందకేసి కొడతాడు తన చేతిలో ఉన్న శాలువాని. ఇంకా ఏమైంది నాన్న అనుకుంటూ అక్కడికి చెర్రీ వస్తాడు. ఇంకా చెర్రీ రాగానే కృష్ణప్రసాద్ చెర్రీని తీసుకుని బయటకు వెళ్తాడు. ఏం నాన్న ఎందుకంత కంగారు పడుతున్నావు అని చెప్పేసి అనగానే, లేదురా, పిండ పిండం పెట్టిన విషయం మీ మామయ్యకి తెలిసిపోయింది. తెలిసిపోయి చాలా కోపంగా ఇంటికి బయలుదేరాడు. కాబట్టి మీ అన్నయ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోమని చెప్పు అని చెప్పేసి ఫోన్ తీసుకొచ్చి మాట్లాడమంటాడు. ఇంకా చెర్రీ వెంటనే ఎంత పని జరిగింది, మామయ్య వెళ్తున్నాడా, మామయ్య వెళ్తే మామూలుగా ఉండదు అక్కడ పరిస్థితి, సోదరుడు అస్సలు తగ్గడు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా వెంటనే ఫోన్ తీసుకొని చెయ్యంగానే అదే సమయంలో గగన్ కూడా ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. చెప్పరా అనగానే, సోదరా నువ్వు అర్జెంటుగా ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి. ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడికైనా ఒక చోటుకి వెళ్ళు. ఎంతసేపు వెళ్ళాలి? ఒక గంట సేపు. ఎందుకు వెళ్ళాలి అని చెప్పేసి అంటాడు. ఈ ప్రశ్నలన్నీ వేస్తే నేను సమాధానం చెప్పలేను సోదరా. నీకోసం మామయ్య ఇంటికి గొడవ చేయడానికి వస్తున్నాడు, నువ్వు నాన్నకి పిండం పెట్టావని తెలిసి. అవునా అని చెప్పి అని రమ్మన్రా, వస్తే ఎలాంటి మర్యాదలు జరుగుతాయో అతనికి తెలియాలి కదా. వస్తే పర్వాలేదు, నేను ఎక్కడికి వెళ్ళేది లేదు, కావాలంటే అతన్నే వెనక్కి తీసుకెళ్ళండి, లేకపోతే మా ఇంటికి వస్తే మా మర్యాదలు అందుకోమనండి. ఇంతకాలం భయ భయపడి మీ ఇంటికి రాలేదనుకుంటున్నారా? గౌరవంగా ఆలోచించి ఆయనతో మాట్లాడలేదు, కానీ ఇప్పటి నుంచి ఎదురు తిరగడమే ఉంటుంది, తగ్గడం ఉండదు అని చెప్పేసి ఫోన్ కట్ చేస్తాడు. సోదరా సోదరా అని చెప్పేసి అనగానే ఇంక కృష్ణప్రసాద్ వీడు చెప్తే వినడు కానీ పెద్దమ్మకి ఫోన్ చేయరా అని చెప్పేసి శారదకి ఫోన్ చేయమంటాడు. ఇంకా శారదకి ఫోన్ చేయంగానే చెప్పు చెర్రీ అని చెప్పేసి అంటుంది. పెద్దమ్మ అన్నయ్యకి ఇక్కడి నుంచి ఎక్కడికైనా పంపించేయి ఒక గంట సేపు, అక్కడికి మామయ్య వస్తున్నారు గొడవ చేయడానికోసం, అదే పిండం పెట్టాడన్న విషయం కోపంతో అనగానే సరే చెర్రీ అని చెప్పి పెట్టేసి గగన్ గగన్ అనుకుంటూ వస్తుంది. గగన్ నెమ్మదిగా దిగుతూ ఉంటాడు మెట్లు. ఏంట్రా అంత తాపీగా ఉన్నావు, ఎందుకమ్మా అంత కంగారు పడుతున్నావు, ఏ ఆ శరత్చంద్ర వస్తాడనా అని చెప్పేసి అనగానే అవునరా, వా అతను వచ్చే ముందు పెద్ద గొడవ అవుతుంది, అతనికి ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుందిరా, రాజకీయ పలుకుబడి ఇటు ఆర్థిక పలుకుబడి పుష్కలంగా ఉన్నాయి, అలాంటి వాళ్ళతో మనం వేగలేము, తలపడలేము, నీకెందుకురా, నువ్వు చిన్నవాడివి, ఇక్కడి నుంచి తప్పుకోరా అని చెప్పి అనగానే ఏంటమ్మా భయపడమంటావా, భయం అనేది నా బ్లడ్ గ్రూప్లోనే లేదు అనగానే పూర్ణి భూమి ఇద్దరు అక్కడికి వస్తారు. పూర్ణి, ఏంటమ్మా పద్దాక అన్నయ్యని వెళ్ళిపోమంటావేంటి, అన్నయ్య ఎక్కడికి వెళ్ళకు, వచ్చేది వాళ్లే కదా మన ఇంటికి, మనమేం వాళ్ళ ఇంటికి వెళ్ళట్లేదు కదా, ఏదన్నా గట్టిగా సమాధానం చెప్పాలి. ఆగు పూర్ణి, ఎందుకు ఆంటీ చెప్పింది వినొచ్చు కదా, అంత ఆవేశం దేనికి, గొడవలు జరుగుతాయనే కదా ఆంటీ చెప్తుంది అనగానే నీకు తెలీదు, నీకు ఏం తెలుసని మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటాడు. ఇంకా గగన్ సైలెంట్ అయిపోతుంది. చూడమ్మా నీకేం భయం లేదు, వస్తే మర్యాదగా మాట్లాడితే మర్యాద తీసుకుని వెళ్తాడు, అమర్యాదగా మాట్లాడితే అమర్యాద చేసి పంపిస్తాను, అంతకు మించి అనగానే వద్దురా నాన్న, తప్పు అని చెప్పి మనం ఆ తప్పుని ఇంకా ఇంకా పెంచకూడదు, అక్కడి నుంచి తప్పుకోవడం మంచిదిరా, ఎందుకు చెప్తున్నానో విను, మీ తల్లిగా తల్లి మీద ఏమైనా గౌరవం ఉంటే నా మాట వినరా అని అంటుంది. చూడమ్మా నువ్వంటే నాకు ఇష్టం, నీ మాటే నాకు వేదం, కానీ నీ విషయంలో మాత్రం వినదలుచుకోలేదు. వాళ్ళు నీ విషయంలో ఎప్పటికీ ఇప్పటికీ చేస్తూనే ఉన్నారు అన్యాయం, ఇంకా ఇంకా ఎన్ని సంవత్సరాలు ఎదురు ఎళ్ళ ఎదురు వెళ్ళొద్దు అని చెప్పేసి అంటున్నావు, ఎదురు వెళ్ళటం అలవాటైపోయిందమ్మా, అంత ఐదేళ్ల వయసు నుంచే ఎదురు వెళ్ళటం నాకు అలవాటయింది, నిలదొక్కున్నాను, ఇప్పుడు అస్సలు వెనక తిరిగే లేదు అని చెప్పేసి అంటూ ఉండగా ఇంకా అప్పుడే శరత్చంద్ర వెంటనే కారులో నుంచి దిగి, ఒరేయ్ రారా బయటికి రారా అని చెప్పేసి అంటాడు. ఇంకందరూ బయటికి రాగానే, సిగ్గుగా లేదారా, కళ్ళ ముందు కనిపించేదాన్ని ప్రశ్నించకుండా సమర్థిస్తావా? ఎవరు ఎవరిని సమర్థిస్తున్నారు? ఎవరి జీవితాల్లోకి ఎవరొచ్చారు? ఎవరు రావటం కాదురా, మీ అమ్మే నా నా చెల్లెలి భర్తని నీ ఇంటి చుట్టూతా రప్పించుకుంటుంది. అసలు దొంగచాటుగా రప్పించుకోవడానికి మీకు సిగ్గుగా లేదా? అవునులే, మాకు పలుకుబడి ఎక్కువ ఉంది, ప్రాధాన్యత ఎక్కువ ఉంది, మీకు వచ్చారు అంటే మీకే విలువ పెరుగుతుంది కదా, మా విలువ కదా పోతుంది, మీ విలువ పెరుగుతోంది. అయినా మేము ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తారేంట్రా? మేము ఏ ఊరు వెళ్తే ఆ ఊరు వచ్చి మా వెనకాల తిరిగేది మీరు, ఇక్కడికి వచ్చి నేను వచ్చానంటావేంటి అని చెప్పేసి అంటాడు. చూడు, నేను మా అమ్మ జీవితంలోంచి లాక్కున్న జీవితం మీది. మేమే గనక పట్టించుకుని ఉంటే ఈ రోజున ఈ పరిస్థితి మీకే వచ్చుండేది. కానీ మేము అలా చేయలేదు, మా బ్రతుకు మేము బ్రతుకుతున్నాం. అయినా మీరు మా ఇంటి చుట్టూతా వస్తున్నారు అంటే ఎవరు వస్తున్నారా? మీ అమ్మ రప్పించుకుంటుంటేనే వస్తున్నాడు, లేకపోతే ఎందుకు వస్తాడు? అంటే మీ దగ్గర ఏదో లేదన్నమాట, అది మా దగ్గర ఉందన్నమాట అని చెప్పేసి అంటాడు గగన్. అవునరా అవును, ఇలా వగల వగల వేషాలు వేసి పరాయి వాళ్ళ భర్తని తన ఇంటి ముందు బాగా తిప్పించుకోవటం అలవాటైతే నా చెల్లెలి జీవితంలో నిప్పులు పోయాలని చూస్తే నేను ఊరుకుంటానా? అయినా మీ అమ్మకి భర్త లేనప్పుడు భర్త లేనప్పుడు తెల్లచీర కట్టించి ఆ గాజులు అవిని తీసేసి ఉంచాలి. అది చేత కాకపోతే చెప్పు, నేనే చేస్తాను. అయినా అని చెప్పి రాగానే మర్యాదగా మా అమ్మ జోలికి వచ్చావంటే ప్రాణాలు తీస్తాను, ఏమనుకున్నావో అని చెప్పేసి చెంప చెల్లుమనిపించి బయటికి తోస్తాడు. ఇంకా అందరూ గగన్ని ఒరే గగన్ ఆగరా ఆగరా అని చెప్పేసి అన్నా కానీ ఆగడు. ఇంకా ఇంకా మీదకు వస్తూ ఉంటే ఇంకా అదే సమయంలో ఆ కోపం తాడలేక శరత్చంద్ర ప్రసాద్ కూడా కర్ర తీసుకుని ఇంకా గగన్ని కొట్టబోతాడు. గగన్కి వెంటనే భూమి అడ్డం రావడంతో భూమి మీద ఆ దెబ్బ పడిపోతుంది. ఇంకా దెబ్బ తగలడం ఆలస్యం భూమి ఒక్కసారిగా కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. అమ్మ భూమి, అమ్మ భూమి అని చెప్పి గగన్ అందరూ దగ్గరికి వస్తారు. ఇంకా శరత్చంద్రకి ఏదో మార్పు వస్తుంది. అలా కొట్టిన వెంటనే తన బ్లడ్ తన మొహానికి చిందుతుంది. తన ఆవేశం అంతా ఒక్కసారిగా చల్లారిపోతుంది. తను చూసిన తర్వాత తన తన భార్య సుధాచంద్ర గుర్తుకొస్తుంది. అచ్చం తనలాంటి మనస్తత్వంతోనే సాటి మనిషి కష్టంలో ఉంది అంటే ఎదురెళ్ళే మనిషి సుధాచంద్ర. అలాంటి అమ్మాయి ఆ ఆ ముఖం, ఆ తేజస్సు అంతా కూడా ఇంకా భూమిలో చూస్తాడు. భూమిని చూసి తనకి రక్త సంబంధం, రక్తపాసం అనేది కలుగుతుంది. ఆ అమ్మాయి ముఖంలో ఏదో తెలియని తనకి తెలిసిన భావన, తనే నా కూతురైతే బాగుంటుందేమో అన్న ఫీలింగు, ఇవన్నీ కలగలిపి అక్కడ తన మనసంతా అంత ఆవేశంతో ఉన్న ఒక్కసారిగా చల్లబడిపోతాడు. ఇంకా అక్కడి నుంచి అక్కడి నుంచి ఇంటికి వచ్చిన తర్వాత, ఏంటి బావా, ఏమైంది బావా, ఎందుకట్లా నుదుటి మీద గాయం ఏంటి బావా అని చెప్పి ఓ ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటుంది అపూర్వ. ఇంకా అందరూ అలా అడిగేసరికి ఇంకా తన మనసులోని మాటని అడుగుతాడు కృష్ణప్రసాద్కి. కృష్ణప్రసాద్, ఎవరా అమ్మాయి, అక్కడెందుకుంటుంది? అసలు ఆ అమ్మాయి ముఖంలో చూడంగానే నా ఆవా ఆవేశం చల్లారిపోయింది. అంత మంచి అమ్మాయి వాళ్ళింట్లో ఎందుకుంది? తన ప్రాణాలు ఒడ్డి ఇంకొక మనిషి ప్రాణాలు కాపాడింది అని చెప్పి అనగానే ఆ అమ్మాయి ఎవరో చెప్పు అని చెప్పేసి కృష్ణప్రసాద్ని అడుగుతుంటే ఇంక కృష్ణప్రసాద్ సైలెంట్గా ఉంటాడు. తను కూడా ఆ అమ్మాయిని చూడలేదు, కానీ మరి వ్రతం కోసం, హోమం కోసం తనతో ఫోన్లో ఆడిన మాట్లాడిన మాటలు గుర్తు చేసుకుని ఈ అమ్మాయి ఎవరబ్బా అని చెప్పేసి ఆలోచన పడతాడు. ఇంకా అపూర్వకి మాత్రం ఒక్కసారిగా మైండ్ బ్లాంక్ అయిపోతుంది. తను ఒకటి తలిస్తే ఇంకొకటి తలిచిందేంటి? అక్కడ ఉన్న ఆ అమ్మాయి చాలా పొగరబోద్ది, అది నన్ను నానా మాటలనింది, కానీ అదే మనిషి నా భర్తని గెలుపొందింది, తన మనసులో ఒక మంచి స్వభావాన్ని కలిగిస్తోంది, అది ఉంటే మాకెప్పటికీ నష్టమే. అసలు అది ఎవరు? అచ్చం సుధాలాగానే నాట్యం చేయటం చూశాను, అంత ఇదిగా పునికి పుచ్చుకున్నట్టు మరి ఈ అమ్మాయికి ఎలా వచ్చింది అంత నాట్య సంపద అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా వెంటనే మరి వెంటనే సత్ సత్యచంద్ర ప్రసాదు వెళ్ళి సుధాచంద్ర ఫోటోతో మాట్లాడుతూ ఉంటాడు. ఎవరు సుధా, ఆ అమ్మాయి ఎవరు? అచ్చం నీ పోలికలతో ఉంది, నీలాగే ఉంది. నిజంగా మన ఇద్దరికి ఒక కూతురుంటే ఆ అమ్మాయిలో ఉంటుందేమో ఆ మంచి లక్షణాలు, తనతో మాట్లాడాలనిపించటం, తన చూశాక నా మనసంతా మారిపోవటం, ఇన్ని సంవత్సరాలలో నాలో సంతోషం కలగటం మొదలైంది సుధా. కానీ ఆ అమ్మాయి ఎవరో తెలుసుకోవాలి. నిజంగా తన్ పద్దెనిమిదేళ్ల వయసులో నువ్వెలా ఉన్నావో తను కూడా అలాగే ఉంది అని చెప్పేసి మురిసిపోతూ ఉంటాడు. మొదటిసారి ఇంకా స శరత్చంద్ర దా శరత్చంద్ర జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయా? ఇప్పటి వరకు భార్యను పోగొట్టుకుని కూతురు అసలు ఉందో లేదో తెలియని పరిస్థితిలో ఉన్న శరత్చంద్రకి మరి భూమి రూపంలో వచ్చిన అదృష్టం, భూమి బతికే ఉంది అని తెలుస్తుందా? తన కూతురికి శరత్చంద్రకి విధి దగ్గర చేయబోతుందా? తండ్రి ఎవరో తెలియకుండా అలమటించిపోతున్న మరి భూమి జీవితంలోకి మొలకలు రాబోతున్నాయా అంటే అవుననే చెప్పాలి. ఇంకా ప్రమాదంలో నక్షత్ర మరి నక్షత్ర అపూర్వకి భూమి చేతులలో చుక్కలు కనిపిస్తాయా అంటే ముందు ముందు అదే జరగబోతుంది. Thanks for watching.